ayodhyaలో అపూర్వ ఘట్టం ఆవిష్కృతమైంది. దాదాపు ఐదు వందల ఏళ్ల హిందువుల కల సాకారమైంది. రామ జన్మభూమిలో నూతనంగా నిర్మించిన మందిరంలో శ్రీరామచంద్రుడు బాలావతారంలో కొలువుదీరాడు. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా సోమవారం బాలరాముడికి ప్రాణప్రతిష్ఠ క్రతువు జరిగింది. మేషలగ్నం అభిజిత్ ముహూర్తంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగింది. విగ్రహ ప్రతిష్టకు కర్తగా వ్యవహరించారు ప్రధాని మోదీ. ఈ కార్యక్రమంలో ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఆనందీబెన్, ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్లతో పాటు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కూడా పాల్గొన్నారు. ప్రాణప్రతిష్ఠ సమయంలో ఆలయం మీద నుంచి హెలికాప్టర్లతో పూలవర్షం కురిపించారు. ఇదిలా ఉంటే ayodhya ప్రాణప్రతిష్ఠ సందర్భంగా భూపాలపల్లి రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వచ్చిన భక్తులందరికీ ayodhya నుండి తెచ్చిన అక్షింతలు ఇచ్చారు. అలాగే అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ayodhya రాముడి ప్రాణప్రతిష్ఠను పురస్కరించుకుని భూపాలపల్లి రామాలయంలో ఏర్పాటు చేసిన వివిధ కార్యక్రమాల గురించి అర్చకులు తెలియచేశారు.
ఈరోజు పవిత్రమైనటువంటి దివసం. మన ayodhyaలో బాలారాముని ప్రతిష్టా కార్యక్రమం మధ్యాహ్నం పదకొండున్నర ప్రాంతాల జరుగుతున్నది కాబట్టి ఆ యొక్క ప్రతిష్ట సందర్భంగా పురస్కరించుకొని జయశంకర్ జిల్లా సుభాష్ కాలనీ శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి ఆలయంలో అతి వైభవోపేతంగా ఉదయము ఐదు గంటల నుంచే భక్త సందోహము, అర్చనలు, పూజలు యథాప్రకారంగా మధ్యాహ్నం పూట ప్రతిష్ట పురస్కరించుకొని మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి యొక్క అన్నప్రసాదం స్వీకరించి ఆ యొక్క రాముని కృపకు పాత్రులు కాగోరుచున్నామని.
మన యొక్క భారతీయుల వైభవాన్ని చాటి చెప్పే త్రేతాయుగములో శ్రీ భగవంతుడు ఈ సీతారామచంద్రస్వామి మూర్తిగా కలియుగము త్రేతాయుగములో అవతరించినటువంటి ఆ యొక్క స్వామివారు మన ayodhyaలో ఉద్భవించి అనేకమైనటువంటి మన భారతీయ సాంప్రదాయ ఆచార ప్రకారంగా ఈరోజు మన యొక్క హిందువులందరం కూడా ఏకతాటిపై నడుస్తూ అనేకమైనటువంటి కొన్ని వందల సంవత్సరాల మన యొక్క కష్టాన్ని భరిస్తూ కూడా అందరూ కూడా ఏకతాటిపై నడుస్తూ మనకు వచ్చినటువంటి ఈ యొక్క బాలరాముని ayodhyaలో ప్రతిష్టా కార్యక్రమాన్ని అతి వైభవంగా జరుపుకుంటున్నటువంటి ఈ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మనవి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు విహెచ్పి వాళ్ళు ఇంత చక్కటి అరేంజ్మెంట్ చేశారు ఇక్కడ. ఈరోజు భారతదేశం మొత్తం కూడా మీ అందరికీ తెలుసు, ఈ మన బలరాముడి విగ్రహ ప్రతిష్ట ayodhya జరుగుతున్నది. ఇప్పుడు లైవ్ అందరం కూడా చూస్తున్నాం. దీనికి తగ్గట్టుగా మనం ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుపుకోవడం జరుగుతుంది. పొద్దున్న నుంచి శుభ పొద్దున్న నుంచి కూడా ఉదయం నుంచి కూడా రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. సాయంత్రం దీపోత్సవం కూడా ఉంటుంది. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఈరోజు ఈ లైవ్ చూడడం నా జన్మ ధన్యం అనుకుంటున్నా.
ఈ యొక్క కార్యక్రమం లైవ్లో వీక్షిస్తున్న ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపే తెలియజేస్తూ, ఈ యొక్క అయోధ్య రామాలయం కోసం మేము విద్యార్థి సంఘంలో విద్యార్థిగా ఉన్నప్పుడు గత ముప్పై రెండు సంవత్సరాల క్రితం డిసెంబర్ టూ రెండు వేల రెండులో కూడా రెండు వేల పంతొమ్మిది వందల తొంభై రెండులో మేము ఈ యొక్క కార్యక్రమానికి కర కరసేవకై తరలి వెళ్ళినాం. అది మేము చూస్తున్న సమయంలో ఇప్పుడే రామ మందిరం వస్తా అని చెప్పేసి మేము కలలు కూడా అనుకుంది. ఈరోజు ప్రధానమంత్రి ఆధ్వర్యంగా మోడీ గారు చేసి చూపించడం చాలా ఆనందకరంగా ఉంది.
ఈ ప్రోగ్రాం పెద్ద మొత్తంలో జరగడానికి మన ప్రధానమంత్రి మోడీ గారు ఎంతో కృషితోటి ఎన్నో సంవత్సరాల నుండి ఎన్ని ఏళ్ళ నుండి పోరాడి సాధించుకున్న మన రా అయోధ్య రామ మందిరం ఈరోజు కల నెరవేరుతుంది. ఇలా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద మొత్తంలో మన రామాలయంలో కూడా మన వాళ్ళు సపోర్ట్ చేసి మంచిగా ఈ తీర్థ ప్రసాదాలు ఇవ్వడం, ప్లస్ అలాగే ఇంత పెద్ద రామ మందిరం ఈరోజు నెరవేరినందుకు భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి గర్వపడాల్సిందే. మనకున్న రెండు ముఖ్యమైనవి ayodhya ఒకటి, అలాగే కాశీ ఒకటి. ఈ రెండు యాత్రలు ప్రతి భారతీయుడు తీర్థయాత్ర చేసి తీరాల్సిందే.